అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఇప్పుడు ఈ వీడియో ఏంటంటే, మేము సినిమాకి వెళ్ళాం కదా మా చిన్నోడు వచ్చినప్పుడు. మా అశోకుడు మాటలు నిజంగా చాలా అంటే చాలా నవ్వుకున్నాం అన్నమాట. ఇవి మొక్కజొన్న బొరుగులు ఉంటాయి కదా, అదే పాప్కార్న్స్, అవి తీసుకొచ్చాడనమాట మా రెండో మా చిన్న అబ్బాయి పృథ్వీరాజు. అయితే అవి తినిపిస్తూ ఉంటే రెండు తెచ్చాడనమాట. తినిపిస్తూ ఉంటే నాగుకు తీసుకెళ్ళాలంట. నాగుకు తీసుకెళ్తే నాగుకు తినిపించి ఇద్దరు ఒక దగ్గర పడుకొని సినిమా గురించి కబుర్లు చెప్పుకుంటారంట. అయితే నాకొద్దు, నాగు కొంచెం, నాగు కొంచెం అంటున్నాడు అనమాట. వద్దు నాన్న, ఒకటి తినేసి ఇంకొకటి ఉంది కదా నీ పక్కన, అదిగో ఇంకొకటి పెట్టుకున్నాడు చూడు, ఇంకొకటి ఉంది కదా అది తీసుకెళ్ళి ఇద్దరులే అని చెప్తున్నా అనమాట. అయితే సినిమా బాగుందా అంటే బాగుందని చెప్పాడు. సరే ఎవరంటే ఇది నాది సినిమా, నా మామ నా మామ సినిమా అంటున్నాడు అనమాట. నీ మామ నీ మామ అయితే మరి నీకు ఏమిచ్చాడు, ఎందుకు నీ మామ అయినాడు, నీ మామ కాదు అంటే నాతో కాసేపు గొడవ పెట్టుకున్నాడు అనమాట. అవి ఎత్తకపోయి మళ్ళీ వాళ్ళ తమ్ముడు చెప్తున్నాడు పృథ్వీరాజుకి, ఇవి తీసుకెళ్ళి నాగుకి ఇచ్చి నాగు నేను ఒకే దగ్గర మంచంలో పడుకొని సినిమా గురించి మాట్లాడుకుంటూ ఇవి తింటాము అని చెబుతున్నాడు అనమాట. మరి చిన్నాకి ఇవ్వవా అంటే చిన్నాకి లేదు అన్నాడు అనమాట. ఒక ప్యాకెట్ అయితే పక్కన పెట్టుకున్నాడు, ఒక ప్యాకెట్ ముగ్గురం తిన్నామన్నమాట. అయితే అది తీసుకెళ్ళి వాళ్ళ తమ్ముడికి ఇచ్చాడు. ఆ తర్వాత తర్వాత వీడియో ఉంది. కూర్చొని ఎలా ఉంది నా సినిమా అంటే చాలా బాగుందంట. వాళ్ళ మామ అంట సినిమాలో ఉండేది. మీ మామ అని కాసేపు నవ్వుకున్నాం అనమాట. మా పక్కన కూర్చున్న వాళ్ళు కూడా మా అశోకుడు మాటలకి చాలా నవ్వుకున్నారు. ఏమీ తెలియని బిడ్డ, ఎంత అభిమానము అసలు, తనకి ఏం తెలుసు ఎవరని ఏంటని, మామ అని చెప్తాడు, ఎంత ఇంట్రెస్ట్గా చూస్తాడు, మీరు మామ కాదు అంటే ఎంత గోల చేస్తాడు అని అసలు చాలా అంటే చాలా ఆశ్చర్యపోయారు మా పక్కన కూర్చున్న వాళ్ళందరూ కూడాను. ఆ తర్వాత అవి తినిపిస్తూ సినిమా చూసాము.
అదిగోండి, రెండు ఒకటి తీసి పెట్టుకున్నాడు చూడండి పక్కన నాగుకని. అయితే ఆ తర్వాత ఇంకా వాడు ముచ్చట్లతో నిజంగా సినిమా కాదు కానీ నాకు సినిమాలంటే ఇంట్రెస్ట్ లేదు. ఎప్పుడూ తెలియని వయసులో చూసేదాన్ని. మళ్ళీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత అంటే అందరం కలిసి కుటుంబం అంతా వెళ్ళేవాళ్ళం అన్నమాట. మళ్ళీ ఒక ఏజ్ వచ్చిన తర్వాత నాకు అస్సలు ఇంట్రెస్ట్ లేకుండా పోయింది సినిమా అంటే. అశోకుడు కోసం మాత్రమే, అంటే వాడిని పక్కన కూర్చోబెట్టుకొని వాడిని చూసుకోవడం కోసమే వెళ్తానన్నమాట. అయితే ఆ సినిమా సంగతి ఏమో కానీ అశోకుడితో మాత్రం నాకు ఫుల్ హ్యాపీ అనిపించింది. ఆ రోజు వాడి మాటలు వాడి మాటలు వాడి ఆనందం అన్నీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానన్నమాట. అయితే ఆ తర్వాత ఏం జరిగిందంటే చిన్న కాసేపు గొడవ పడ్డాడు. చిన్నాకి ఇవ్వవా అంటే చిన్నాకి ఇవ్వడంట. ఎందుకు ఇవ్వవు మరి, చిన్నా కదా తెచ్చిచ్చింది అని అంటే, లేదు చిన్నాకి ఇవ్వను, నేను నాగుకి ఇస్తా అన్నాడు అనమాట. అంటే ముద్దుగా పిలుచుకుంటాము రాణా ప్రతాప్ని నాగు అని, పృథ్వీరాజుని చిన్న అని ముద్దుగా మేము పిలుచుకుంటాం అన్నమాట. అందుకని వాళ్ళ తమ్ముడిని ఎప్పుడూ చిన్న చిన్న అని పిలుస్తూ ఉంటాడు. అలాగే రాణా ప్రతాప్ని కూడా నాగు నాగు అంటాడనమాట. రాణా ప్రతాప్ అని పిలవడు, నవ్వుకుంటున్నాడు ఇప్పుడు మాట్లాడుతూ ఉంటే కూడా. అది విషయం. మాకు ఈ సినిమాలో చాలా హ్యాపీగా చాలా ఆనందంగా గడిచిందనమాట. అదిగో చెబుతున్నాడు చూడు, నా మామ నా మామ అని. ఆ మమ్మీ నీ మామ అంటే ఆ మమ్మీ అని చెప్తున్నాడు అనమాట. చాలా నవ్వుకున్నాము. ఆ తర్వాత కాసేపు వాడి కోసం మేము కూడా ఆనందంగా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. కానీ సినిమా చూసి మాత్రం కాదు, అశోకుడి మాటలు, అశోకుడు చెప్పేదాన్ని బట్టి హ్యాపీగా అనిపించింది అనమాట. అశోకుడు కోసమే మేము సినిమాకి వెళ్ళామన్నమాట. వాడు హ్యాపీగా ఉంటే మేము హ్యాపీ అన్నట్లు చిన్నోడు వీడు ఏది చెప్తే అది, వాడికి ఏది హ్యాపీ అనిపిస్తే అది, వాడి కోసం వాడు అడగాలే కానీ వెంటనే చేస్తాడనమాట. అది ఏదైనా కావచ్చు.
క్షణాల్లో తెప్పిస్తాడనమాట. ఏమన్నా అంటే, నాన్న రేపు చూసుకోవచ్చులే అంటే, లేదు మమ్మీ మేమంటే తిరుగుతాం, ఏది కావాలన్నా మా చేతుల్లో ఉంటుంది, మేము తీసుకుంటాం, అన్నయ్య ఎక్కడికి వెళ్ళలేడు కదా, కాబట్టి అన్నయ్యకి ఫస్ట్ చూడాలి మనం అంటాడు.